చుట్టూ పంట పొలాలతో ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణంతో స్వామివారు ఎంతో ఆనందంగా ఉన్న ప్లేస్ ఇది. ఇది మాచర్ల గ్రామము. RAJAHMUNDRYకి సుమారు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కపిలపురం, Jonnada, Madiki ఈ వరుస క్రమంలో తర్వాత టెంపుల్ ఇది. చాలా అద్భుతమైన టెంపుల్. దీన్ని ఇప్పుడు మనం చూద్దాం రండి.
గుహలో నారద మహర్షి తపస్సు చేసి సిద్ధిని పొంది స్వామి అనుజ్ఞ మేరకు తొమ్మిది చోట్ల ప్రతిష్ఠ చేసుకుంటూ వచ్చారు నారద మహర్షి. కృతయుగే జనార్దన, ఇవన్నీ కృతయుగం నాటి దేవాలయాలు, అంటే రామావతారం కంటే ముందు దేవాలయాలు. మాచర సప్తమ జనార్దన స్వామి, ఏడవ జనార్దన స్వామి. ఇక్కడ ఐదు విగ్రహాలు ఉంటాయి. ఐదు విగ్రహాలు కలిపి ఒక అర్చా స్వరూపము. పైమూర్తు ధ్రువమూర్తులు అంటారు. ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం ఈ ప్రపంచ రక్షణకైనేమి గ్రామ రక్షణకేమి స్వామి శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి. మాచర జ్వాలాముద్ర. జ్వాలాముద్ర అంటే నేవా రసోకవత్తన్వి అంటుంది మంత్రపుష్పం. నేవార్ధాన్యం అంటే జీలకర్ర ప్రమాణంలో ఉంటుంది. దాని ముళ్ళు ఎంత ఉంటుందో ఆ ప్రమాణంలో మీలో జ్యోతి స్వరూపులనే ఉన్నానని చెప్పడమే జ్వాలాముద్ర. అటువంటి పంచబేరాలు ఎలా అయితే ఏ విధంగా ఉంటాయో అలాగే పంచబేరాలు ఉంటాయి. ఇది ధ్రువ ధ్రువులు అంటే ధ్రువస్య గ్రామ సంరక్షణార్థం. ఇది అర్చనార్థంతో కౌతుక. ఇది మన అభిషేకం స్నపన స్నపన బేరము. ఇది ఉత్సవ బేరము. నిత్యోత్సవ బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవాలు ఈ స్వామి జరుగుతాయి. ఈయన బలిబేరమూర్తి, బలిహారణ వేసేటప్పుడు ఆయన ఉంటాడు. ఈవిడేమో ఆండాళ్ళు గోదామ్మవారు. ఈ స్వామి బ మన బలిబేరము అదే సుదర్శనమూర్తి చక్ర స్నానం చేసేటప్పుడు ఆయన ఉంటాడు అనమాట. అదే ఈయన ఈయనేమో విఖనసుడు, వైఖానసాగమానికి మూలపురుషుడు విఖనసుడు. ఇది కృతయుగం నాటి దేవాలయం అయినప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మా తాతగారు పెదపూడి అనంతాచార్యులు గారు గుడి ప్లాస్టింగ్ చేయించారు. ఈ ఆలయం రథాకృతిలో ఉంటుంది ఆలయం. పంతొమ్మిది వందల యాభై మూడులో మా మేనత్త గారి ఖండవిల్లి కృష్ణమ్మ గారు ముఖమండపాన్ని భక్తుల సహకారంతో ధ్వజస్తంభం, శయన మందిరం, యాగశాల, ఉత్తర ద్వారం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాచరమ్మవారు అని చెప్పి శక్తిపీఠం ఉంది. సుమారుగా ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవారు ఉంది, గృహదేవతావిడి. ఆ అమ్మవారి ఈ స్వామికి జన్మాష్టమి అంటే కృష్ణాష్టమికి కళ్యాణానికి కావిడి పంపిస్తుంది. పాల్గొన శుద్ధ దశమి రోజున మాత్రం వారి కావిడి తేడం, పుట్టమట్టి తేడం, ధ్వజారోహణతో కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఏకాదశి మధ్యాహ్నం రథోత్సవం, రాత్రి కళ్యాణం జరుగుతుంది. పాంచాన్నిక దీక్షతో ఐదు రోజుల కళ్యాణం. పూర్ణిమ నాడు ఉదయం పూర్ణాహుతి చక్రస్నానం జరుగుతుంది. పూర్ణిమ నాడు సాయంకాలం డోలారోహణోత్సవం జరుగుతుంది. స్వామివారిని అమ్మవారిని ఉయ్యాలి దండడం జరుగుతుంది. చూర్ణోత్సవం జరుగుతుంది.
ఆరవ రోజు అంటే పాల్గొన బహుళ పాడ్యమి రోజున స్వామికి ద్వాదశార్చనలు, పన్నెండు అర్చనలు, పన్నెండు నివేదనలు, పన్నెండు ఆలయ ప్రదక్షిణాలు అయిన తర్వాత అద్దాల మందిరంలో పవళింపు సేవ జరుగుతుంది. కార్తీక మాసం, ధనుర్మాసం, దేవీ నవరాత్రులు స్వామికి విశేష పూజ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వైఖానసాగమ ప్రకారంగా అర్చన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. తిరుమలలో జరిగేటువంటి వైఖానసాగమ ప్రకారంగా అర్చన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. విఖనసుడు అంటే విష్ణువు యొక్క అంశ చేత ఆవిర్భవించిన వాడు విఖనసుడు. నైమిషారణ్యంలో స్వయంభూ మనువు కాలంలో ఆయన ఆవిర్భావం అయింది. ఇప్పటికే నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాలు అయింది ఆయన ఆవిర్భావం అయి. ఆయన భగవత్ శాస్త్రంతో స్వామికి పూజాది కైంకర్యాలు జరుగుతూ జరుగుతూ ఉంటాయి. ఈ స్వామి కృతయుగం నాటి స్వామి. ఈ స్వామిని దర్శించినట్టయితే వారు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అనేక గ్రామాల నుంచి, అనేక పట్టణాల నుంచి, ఇతర మన అన్ని చోట్ల నుంచి కూడా స్వామివారిని దర్శించుకుని ఆ ధనుర్మాసంలో, మాఘమాసంలో, ఈ యొక్క కార్తీక మాసంలో స్వామిని దర్శించుకుని వారి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. అందుచేత ఇది ప్రసిద్ధమైనటువంటిది కృతయుగం నాటి దేవాలయం. జయ శ్రీమన్నారాయణ.